చేరిన మూడవ రోజే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడానికి ఏకైక కారణం, గతంలో నేను ఏదైతే పార్టీలో పనిచేయడం జరిగిందో ఆ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ పద్ధతులైతే అవలంబించి ప్రజల చేత చీత్కారానికి గురి కావడం జరిగిందో అదే పద్ధతిలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వైఖరి, మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి విధానం కనిపిస్తా ఉంది. ఈ రోజు BJP రాష్ట్ర అధ్యక్షులు హర్ ఘర్ తిరంగా కార్యక్రమానికి వస్తా ఉన్నారు కదా, అదే మాదిరిగా ఈ శ్రావణ మాసంలో కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది, వీలైతే వచ్చి వెళ్ళండి అంటే మా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారిని అడ్డుకోవడంలో ఆంతర్యం దాగి ఉంది. అది జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికను దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఈ సమాజం యొక్క సంఘటిత శక్తిని నీరుగార్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఎంత రెచ్చగొట్టినా ఈ రోజు జూబ్లీ హిల్స్ లో ఉన్నటువంటి సబ్బండ వర్ణాలు BJP వైపు చూస్తా ఉన్నారు. ఈ రోజు ఒక దేశభక్తి దైవభక్తితో ఉన్నటువంటి వాళ్ళపైన ఒక మచ్చ వేసేటువంటి ప్రయత్నం మీరు ఏదైతే చేస్తా ఉన్నారో వారికి కూడా ఆత్మగౌరవం ఉంది. మరీ ముఖ్యంగా మా సోదరిమణులు, మహిళలు కుంకుమార్చనను అడ్డుకున్నటువంటి ఈ కుట్రలు కుతంత్రాలు చేస్తున్నటువంటి పార్టీని సందర్భం వచ్చినప్పుడు మేము బొంద పెడతామనే పద్ధతిలో ఈరోజు వారికి జరిగిన అవమానం విషయంలో మా అక్క చెల్లెళ్ళు చర్చించుకుంటా ఉన్నారు. తప్పకుండా తగిన రీతిలో బుద్ధి చెప్తారు.